టెర్రరిస్టులని, టెర్రరిస్టు స్థావరాలని రూపుమార్చే ఈ కార్యక్రమాన్ని సరైన కార్యక్రమంగా ఒప్పుకున్నారు. అంతటితోనే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ఆగుతుందని అందరూ ఆశించారు. కానీ పాకిస్తాన్ తన శక్తిని ఎక్కువగా ఊహించుకుంటూ భారతదేశం మీద కాలు దువ్వింది. 7వ తారీఖున, 8వ తారీఖున డ్రోన్స్ రూపంలోనూ, ఫైటర్ జెట్స్ రూపంలోనూ, క్షిపణుల రూపంలోనూ మన భూభాగంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు, జమ్మూ ప్రాంతం, అలాగే పంజాబ్ ప్రాంతం, రాజస్థాన్ ప్రాంతం, పంజాబ్ ప్రాంతం, గుజరాత్ ప్రాంతాల్లో వాళ్ళు దాడులు చేయడానికి ట్రై చేశారు. మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వాటిని న్యూట్రలైజ్ చేయటం, వాటిని గాల్లోనే పేల్చేయటం, ఆ జెట్ ఫైటర్స్, ఆ జెట్ విమానాలని, యుద్ధ విమానాల్ని కూల్చడం జరిగింది. ఒక పైలట్ మన కస్టడీలో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా పాకిస్తాను ఈ వాతావరణాన్ని ఎస్కలేట్ చేయటం మంచిది కాదు, పాకిస్తాన్ ఆగాలి అని పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకురావడం కోసం సౌదీ అరేబియా కూడా పూనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి ఇవాళ పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళకి నచ్చచెప్పి ఇంతటితో ఆగమని డిమాండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయత్నానికి వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే పాకిస్తాన్ కనుక వినకపోతే పాకిస్తాన్ మీద ఆర్థికపరమైనటువంటి శాంక్షన్స్ సౌదీ అరేబియా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి $9 బిలియన్ ఏమైతే ఉందో వాటిని వెనక్కి తీసుకునే, పాకిస్తానీ బ్యాంక్స్ నుంచి వెనక్కి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటి దృష్ట్యానే పాకిస్తాన్ ఆల్రెడీ వాళ్ళ పౌరుల మీద రోజుకి $50 వర్త్ ఆఫ్ రూపీస్ కంటే, అంటే ఒక 5 నుంచి 6, 6, 7 వేల రూపాయల కంటే, పాకిస్తానీ రూపాయల కంటే ఎక్కువ తీసుకోకూడదని ఆంక్షలు విధించింది. ఇప్పుడు పాకిస్తాన్లో సివిలియన్స్ జీవనం కూడా దుర్భరంగా మారిపోతుంది. ఇప్పటికైనా పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ మిలిటరీ అర్థం చేసుకుని దీనికి ముగింపు పలకాలని ఆశిద్దాం. లేని పక్షంలో యుద్ధం చేయాలి అని భారతదేశం కూడా అనుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. భారతదేశం రక్షణే కాదు, ఆత్మరక్షణే కాదు, మేము కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని అన్నప్పుడు పాకిస్తాన్ దాన్ని ఫేస్ చేయలేదు. గంటల వ్యవధిలో, రోజుల వ్యవధిలో పాకిస్తాన్ మొత్తం డిస్మెంటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పాకిస్తానీ ప్రభుత్వం పడిపోయే అవకాశాలు ఉంటాయి. పాకిస్తానీ మిలిటరీ డిస్టెబిలైజ్ అయిపోతుంది. పాకిస్తాన్ 4 లేదా 5 దేశాలుగా విడిపోయే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి.